మనందరి జీవితంలో భూమి అంటే అదొక ఆస్తి మాత్రమే కాదు, అదొక భరోసా, తరతరాల వారసత్వం. మరి ఆలోచించండి, ఆఫీస్లో ఎవరో చేసిన ఒకే ఒక్క తప్పుడెంట్రీతో మన భద్రత మొత్తం ప్రశ్నార్థకంగా మారితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం భూభారతీ చట్టంలో ఒక కీలకమైన సెక్షన్ సెక్షన్ పదిహేను గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక చట్టం కాదు, అన్యాయం జరిగినప్పుడు మన హక్కుల్ని కాపాడుకోవడానికి ప్రభుత్వం మన చేతికిచ్చిన ఒక నిచ్చెన లాంటిది. ఈ ప్రశ్న ఎంతోమంది భూయజమానుల్ని రాత్రిపూట నిద్రపోనివ్వదు. ఒకసారి ఊహించుకోండి, ఉన్నట్టుండి మీ భూమి రికార్డ్ మారిపోయింది అని తెలిస్తే ఆ క్షణం ఎలా ఉంటుంది? మరి దీనికి పరిష్కారమెక్కడుంది? చట్టం మనకు ఎలాంటి దారి చూపిస్తోంది?
ఈ మొత్తం వ్యవహారాన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే మనం రామయ్య కథలోకి వెళ్ళాలి. ఈ రామయ్య ఎవరో కాదు, మనలో ఒకరు. తన భూమి రికార్డుల విషయంలో అన్యాయానికి గురైన ప్రతి ఒక్కరి ప్రతినిధి.
ఒకరోజు రామయ్యకు ఉన్నట్టుండే తెలిసింది, తన భూమికి సంబంధించిన అధికారిక రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే ఆర్ఓఆర్లో వివరాలు మార్చేశారని. తన ప్రమేయం లేకుండా, తన సంతకం లేకుండా. ఆ క్షణం కాళ్ల కింద భూమి కదిలిపోయినట్టు అనిపించింది. ఎవరికి చెప్పుకోవాలో ఏం చెయ్యాలో తెలియని ఒక భయంకరమైన నిస్సహాయ స్థితి.
కాని రామయ్య లాంటివాళ్లు నిస్సహాయులుగా మిగిలిపోవాల్సిన అవసరం లేదు. సరిగ్గా ఇక్కడే భూభారతి చట్టంలోని సెక్షన్ పదిహేను ఒక ఆయుధంలా మన ముందుకొస్తుంది. ఇది కేవలం ఒక సెక్షన్ కాదు, అన్యాయం జరిగినప్పుడు న్యాయం కోసం మనం ఎక్కాల్సిన మెట్లదారి.
ఈ మాటలు చాలా చాలా ముఖ్యమైనవి. చట్టం మనకు ఒక దారి చూపిస్తుంది, దాన్నే అప్పీల్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, కింద ఆఫీసర్ ఇచ్చిన తీర్పు మనకు నచ్చకపోతే పై ఆఫీసర్కు ఫిర్యాదు చేసుకోవడం. కాని ఇక్కడ అన్నింటికంటే కీలకమైంది ఒక్కటే, సమయం. ఆ టైం దాటిందా హక్కు చేజారినట్టే.
పాత చట్టాలతో పోలిస్తే ఈ రెండువేల ఇరవై ఐదు భూభారతి చట్టం ఈ అపీల్ సిస్టమ్ను చాలా క్లియర్గా మార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టంలో తహసీల్దార్ నుంచి ఆర్డీఓకి వెళ్లేవాళ్లు. రెండువేల ఇరవైలో కొన్ని స్పెషల్ ట్రిబ్యునల్స్ వచ్చాయి. కానీ ఈ రెండువేల ఇరవై ఐదు చట్టం తహసీల్దార్ నుంచి ఆర్డీఓకి, అక్కడ్నుంచి కలెక్టర్కి ఇలా ఒక స్పష్టమైన నిచ్చెనను ఏర్పాటు చేసింది. ఫైనల్ అథారిటీ ఎవరో కూడా ఖచ్చితంగా చెప్పేసింది.
సరే, మరి ఈ నిచ్చెన ఎక్కడం ఎలా? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది రామయ్య లాంటి వాళ్ల ప్రయాణానికి ఒక రూట్ మ్యాప్ లాంటిది. అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిన స్టెప్స్ ఇవి. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. తహసీల్దార్ గాని సబ్ రిజిస్ట్రార్ గాని భూమి విషయంలో ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఆ ఆర్డర్ మీకు వ్యతిరేకంగా అనిపిస్తే వెంటనే మనం వెళ్లాల్సింది రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అంటే ఆర్డీఓ దగ్గరికి. ఇదే మనం ఎక్కాల్సిన మొదటి మెట్టు.
కాని ఇక్కడే ఉంది అసలైన రూల్. ఈ మొదటి అపీల్ వెయ్యడానికి మనకి ఎంత టైముంది? జస్ట్ సిక్స్టీ రోజులు. ఆర్డర్ కాపీ మన చేతికి అందిన క్షణం నుంచే టైమర్ స్టార్ట్ అవుతోంది. ఒక్కరోజు అటూ ఇటూ అయినా సరే ఇక అవకాశం చేజారిపోయినట్టే.
ఒకవేళ ఆర్డీఓ గారిచ్చిన తీర్పు కూడా మనకు సంతృప్తిగా లేదనుకోండి, నిరాశపడక్కర్లేదు. కథ ఇక్కడితో అయిపోలేదు. నిచ్చెనలో అడుతమెట్టు ఉంది. ఆర్డీఓ ఆర్డర్ మీద మనం నేరుగా జిల్లా కలెక్టర్కు రెండో అప్పీల్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడో ట్విస్ట్ ఉంది. రెండవ అప్పీల్ కోసమున్న సమయం సగానికి సగం పడిపోతుంది, కేవలం ముప్పై రోజులు మాత్రమే. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, పైకి వెళ్లే కొద్దీ మనం ఇంకా స్పీడుగా, ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చట్టంలో ఈ రెండు పదాలకి చాలా పెద్ద తేడా ఉందండి. కలెక్టర్ నిర్ణయం ఫైనల్ అంటే ఆ రెవెన్యూ అధికారుల స్థాయిలో అది ఫైనల్ అన్నమాట. కానీ కొన్ని ప్రత్యేక కేసుల్లో ల్యాండ్ ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పు ఫైనల్ అండ్ కన్క్లూజివ్. అంటే ఏంటి? ఇక ఆ తర్వాత ఈ నిచ్చెనలో మరో మెట్టు లేదు, ఫుల్ స్టాప్. అక్కడితో ఆ వివాదం ముగిసినట్టు. అయితే ఈ నిచ్చెన ఎక్కే దారి అంతా పూలబాట కాదు. దారిలో కొన్ని ముళ్ళుంటాయి, కొన్ని ఉచ్చులు ఉంటాయి. ప్రత్యర్థులు, కొందరు అధికారులు కలిసి మనల్ని దారి తప్పించడానికి రకరకాల ప్లాన్లు వేస్తారు. మోసాలు సాధారణంగా ఇలాగే జరుగుతాయి. మనకు వ్యతిరేకంగా ఆర్డరొస్తే ఆ కాపీ మన చేతికివ్వకుండా కావాలని ఆలస్యం చేస్తారు. ఈలోపు దళారులొచ్చి డబ్బు తీసుకుని టైం వేస్ట్ చేస్తారు. మరోవైపు ఎదుటిపక్షం ఆ భూమి మీద లోన్ తీసుకోవడమో అమ్మేయడమో లాంటి పనులు చేస్తారు. ఇవన్నీ ఎందుకు? మనల్ని ఆ టైం లిమిట్ దాటించే కుట్రలో భాగమే. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మొత్తం ఆటంతా ఈ ఒక్క తేదీ మీదే ఆధారపడి ఉంటుంది. అదే కమ్యూనికేషన్ డేట్. అంటే ఆర్డర్ మీద ఆఫీసర్ సంతకం చేసిన రోజు కాదు, ఆ ఆర్డర్ కాపీ అధికారికంగా మన చేతికి అందిన రోజు. ఆ రోజు నుంచే అరవై రోజుల కౌంట్ డౌన్ మొదలవుతుంది. అందుకే మోసం చేసేవాళ్లు ఈ తేదీనే టార్గెట్ చేస్తారు. సరే, మరి ఈ మోసాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దానికి కూడా ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ లాంటిదుంది. వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. మనకు వ్యతిరేకంగా ఆర్డర్ వచ్చిందని తెలియగానే మనం వెంటనే చేయాల్సిన పనులు మూడు. నంబర్ వన్, డేట్ వేసి ఉన్న రాతపూర్వక ఆర్డర్ కాపీని సంపాదించడం. ఇదే మనకు ఆధారం. నంబర్ టూ, మన దగ్గర ఉన్న అన్ని ఆధారాలతో వెంటనే అప్పీల్ డ్రాఫ్ట్ చేయాలి. నంబర్ త్రీ, ఇది చాలా ముఖ్యం, అప్పీల్ ఫైల్ చేసేటప్పుడే ఆ భూమి మీద ఎలాంటి లావాదేవీలు జరగకుండా ఇంటరిమ్ స్టే ఆర్డర్ ఇవ్వమని కోరాలి. ఇంకో ముఖ్యమైన విషయం, చాలా మందికి ఇది తెలియదు. ఆర్థికంగా స్థోమత లేని పేద రైతులకు ప్రభుత్వం తరఫునే ఉచితంగా న్యాయ సహాయం అందించాలని ఈ చట్టంలోనే ఉంది. ఇది మన హక్కు. దాన్ని అడిగి తెలుసుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఇప్పటిదాకా మనం దారి చూశాం, దారిలో ఉన్న ప్రమాదాలు చూశాం, మనల్ని మనం కాపాడుకోవడానికి ఏం చేయాలో కూడా చూశాం. కాని ఇవన్నీ ఇవన్నీ కూడా ఒకే ఒక్క నియమం చుట్టూ తిరుగుతాయి. ఆ ఒక్క నియమాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. చివరగా ఒక్కటే మాట, కేసు గెలుస్తామా ఓడిపోతామా అన్నది తర్వాత సంగతి. అన్నింటికన్నా ముందు ఆ అరవై రోజులు ముప్పై రోజుల సమయాన్ని దాటనివ్వకూడదు. ఎందుకంటే ఆ గడువు ఒక్కసారి దాటితే మన భూమి మీద మన హక్కు ఆ కాగితం మీదనే చనిపోతుంది. ఆ తర్వాత ఎంత పోరాడినా ప్రయోజనం ఉండకపోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ పోరాటంలో సమయమే మన అతిపెద్ద ఆయుధం.